தாயே கொடுவாள் காளி கடுந்தவ சூலி, 6 பொண்ணு குறைகளை அடுக்கி சொன்னனே அம்மா, அன்பு அடம் பிடிக்கிறியாம்மா? நான் சொன்ன குறைகளுக்கு நீ புடிச்ச சூலம் போதும் அம்மா. இந்த புதுமை பொண்ணுக்கு இவ கண்ட புதிய கனவுக்கு அசுரனா நின்ன இவ அப்பன் குணத்தை அரக்கன் அழிச்ச 1000 கண்ணுடையா அரக்கன் திறந்து அழிக்க மாட்டாயா?
శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమః. మాత ప్రత్యంగరీదేవి అనుగ్రహత మీ అందరికీ పరిపూర్ణంగా లభించాలని చెప్పి అమ్మని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇకపై నుండి సాధన విధానము ఎలా చేసుకోవాలనేటటువంటి కొన్ని విశేషమైన విషయాలు మీకు అందజేస్తాను. ఎందుకు అంటే చాలామంది కూడా ఫోన్లు చేస్తున్నారు, వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు. గురువుగారు, సాధన అనేటటువంటిది ఎలా చేయాలి అనేటటువంటి విషయం అడుగుతూ ఉన్నారు. నేను వారందరికీ తెలియచేయగలిగేటటువంటి విషయం తంత్ర సాధన కావచ్చు, మన హైందవ విధానంలో ఉన్నటువంటి దేవీ దేవతలు ఎటువంటి భగవంతుడి యొక్క సాధన అయినా కానీ నిర్వహించడానికి ఒకటే సిద్ధాంతం. అది ఏంటి అనంటే, ముందు మనసు, శరీరము, శరీరం లోపల ఉండేటటువంటి శరీర శక్తి, ఈ మూడింటిని ఒక దగ్గర ఉంచాలి, ఐక్యం చేయాలి. చేసిన తర్వాత కూర్చోబెట్టాలి, ఒక ప్రదేశంలో కూర్చోబెట్టాలి. ఆ ప్రదేశంలో నెగటివ్ శక్తి ఉంది అని అంటే, శుచి శుభ్రత అనేది లేకుండా అశుభ్రతగా ఉంది అని అంటే సాధనకు అనుకూలమైనటువంటి స్థలము కాదు. అక్కడ ఎక్కువసేపు కూర్చోలేము, సాధన చెయ్యలేము. శుభయోగంగా ఉండేటట్టుగా చూసుకోవాలి, పవిత్రముగా ఉండేటట్టుగా చూసుకోవాలి, దేవతా చిత్రపటాలు ఉండేటట్టుగా చూసుకోవాలి. ఏదైనా సరే ఏకాగ్రతగా నీ యొక్క మనసు ముందుకు వెళ్ళడానికి సిద్ధమయ్యేటటువంటి కార్యాచరణ కలిగి ఉన్నటువంటి మనసు అయ్యి ఉండాలి. ఇవి ఉంటే సరిపోతుందా అంటే కాదు. వీటికి గణపతి యొక్క శక్తి చాలా ముఖ్యమైనటువంటిది.
తంత్రములో మా విధానములో ఉన్నటువంటి విధానము వివిధ విధానాల్లో చేస్తూ ఉంటారు. మా విధానంలోకి వచ్చేసి అంటే దశమహాదేవతలు కావచ్చు, వారాహిదేవి మాత కావచ్చు, ప్రత్యంగిరాదేవి మాత కావచ్చు, భైరవ విధానం కావచ్చు, శక్తి దిగ్బంధన దేవతలు కావచ్చు. ఇటువంటి శక్తి స్వరూపాలుగా తంత్రములో ఆరాధించేటటువంటి విష్ణువు కావచ్చు, తంత్రములో ఆరాధించే పరమశివుడు కావచ్చు, తంత్రములో చేసేటటువంటి ఇతర దేవతలు ఎవరైనా కావచ్చు. వీరికి ముందుగా సాధనలోకి వెళ్ళాలి, ఒక గురువు దగ్గర మంత్రోపదేశం తీసుకోవాలి అనుకున్నప్పుడు ఆ గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు గురువు తెలియచేసేటటువంటి ఒక విషయం ఉంటుంది. ఆ విషయం ఏంటి అని అంటే, మా తంత్ర విధానంలో లేదా సాత్వికమైన విధానంలో కూడా చాలామంది పాటించేటటువంటి విధానం గణపతి సరస్వతి రెండు కలిగి ఉన్నటువంటి 4 అక్షరాల మంత్రం ఉంటుంది. ఆ 4 అక్షరాల మంత్రము ఉపదేశం తీసుకొని ప్రతిరోజు 487 సార్లు జపాన్ని నిర్వహించాలి. ఈ జపం నిర్వహించడానికి కావాల్సినటువంటి కొన్ని ద్రవ్యాలు: ఆవాలు తెల్లటి, జిల్లేడు ఏర్లు, గరిక, పుట్టమట్టి, కొత్తది ఒక ముంత అనగా కుండ. ఈ ద్రవ్యాలను ఏర్పాటు చేసి పెట్టుకొని చక్కగా గురువు ఆ గణపతి మంత్రాన్ని, సరస్వతి గణపతి, ఒక అక్షరము గణపతి, ఇంకొక అక్షరం సరస్వతి, మరలా గణపతి అక్షరం ఒకటి, మరలా సరస్వతి అక్షరం ఒకటి, ఈ 4 అక్షరాల మంత్రాన్ని ఉపదేశం తీసుకున్నాక గణపతి మొదటిగా చదివినప్పుడు ఆవాలని కుండలో వేయాలి. సరస్వతి అక్షరం చదివినప్పుడు జిల్లేడు ఏరును అందులో వేయాలి. మరలా గణపతి చదివినప్పుడు గరిక పోచని అందులో వేయాలి. మరలా సరస్వతి చదివినప్పుడు మట్టిని తీసుకొని అందులో వేయాలి. ఇవి 4 విధములతో ఉన్నటువంటి ద్రవ్యాలని గణపతి సరస్వతి అనుసంధానముగా 4 అక్షరాల మంత్రాన్ని ఉపదేశించిన గురువు తెలియచేస్తారు. ఇవి 18 రోజుల పాటు నిర్వహించాలి. 18 రోజులు కూడా అర్ధరాత్రి సమయం 12 గంటల నుండి 2:30 సమయంలో, 2:45 సమయం లోపల పూర్తి చేసే విధముగా ఉండాలి.
ప్రతిరోజు కూడా 487 సార్లు జపం చేసిన తర్వాత 87 సార్లు జలాన్ని తర్పణంగా వదలాలి. ఆ తర్పణము ఒక మట్టి ముంతలో వదలాలి. ముంత అంటే కుండపై పెట్టేటటువంటి మూత. ఆ మూతలో వదిలి ఆ మూతని తీసుకొని గణపతికి నమస్కారం, సరస్వతీదేవి మాతకు నమస్కారం చేసుకోవాలి. నేను ఇకపై సకల దేవతా విధానములో ఉండేటటువంటి శక్తి దేవత విధానాలని చూడాలి అని అనుకుంటున్నాను. కాబట్టి అక్షరానికి అధినేత అయినటువంటి సరస్వతీదేవి మాత, ప్రతి కార్యానికి దిగ్విజయమైనటువంటి విఘ్నం కలిగించేటటువంటి గణపతి భగవానుడికి నమస్కరించుకోవాలి. అమ్మా తండ్రి, నేను ఒక గురువుని పట్టుకున్నాను. ఆ గురువు ఫలానా ప్రత్యంగిరీదేవి తంత్ర ఉపాసకుడు. అతను మంత్రాన్ని ఉపదేశిస్తా అన్నాడు. ఆ మంత్రముతో నేను చూడబోయేటటువంటి నా మనసులో ఉన్నటువంటి ఏవైతే ఆశలు ఉన్నాయో వాటన్నిటిని ఛేదించగలిగేటటువంటి శక్తి అనుగ్రహించు తల్లి సరస్వతీమాత అని చెప్పి ప్రార్థించుకోవాలి. గణపతి భగవానుడు ఆ గురువు దూరం అవ్వకుండా, గురువు శిష్యుడు మధ్యన అనేకమైనటువంటి విభేదాలు రాకుండా గురు సంరక్షణలో నేను ఎదిగేటటువంటి విధముగా నాకు శిక్షణ తీసుకునేటటువంటి అనుగ్రతని ప్రసాదించు తండ్రి గణపతి భగవాన్ అని చెప్పి స్వామికి నమస్కరించుకోవాలి. ఇలా నమస్కరించుకున్న తర్వాత గురువు ఆ మంత్రాన్ని ఉపదేశించిన తర్వాత 18 రోజుల కార్యక్రమం పూర్తయిన తర్వాత నీకు సరస్వతీ మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఈ సరస్వతీదేవి మాత మంత్రము చాలా విశేషమైనటువంటిది. ఎందుకు అంటే సరస్వతీ సాధన తర్వాత ఖాళీ సాధన చెయ్యాలి. ప్రతి ఒక్క సాధకుడైనా సరే ఖాళీ సాధన లేనిది కాలాన్ని అనుకూలించే విధముగా మనము ముందుకు వెళ్ళలేము. మనకు సాధనకి సమయం దొరకదు, ఖాళీ సమయం దొరకదు. ఖాళీ సమయం కాదు, కాళీదేవి మాత సమయం దొరకదు. అంటే మనకు సాధన కోసం ఒక కాలం కావాలి. ఈ కాలము కావాలి అని అంటే కాళీదేవి మాత సాధన చేయాలి. కాబట్టి కాబట్టి ఈ గురువు గారు ఏం చేస్తాడు అన్నప్పుడు, గురువుగారు 18 రోజుల పాటు నువ్వు చేసినటువంటి గణపతి సరస్వతి అనుసంధానముగా జరిగినటువంటి జప విధానములో ఆ కుండలో వేసినటువంటి ఆవాలు, పుట్టమట్టి, అలానే జిల్లేడు చెట్టు ఏరు, అలానే గరిక, వీటన్నిటినీ భద్రంగా తీసుకురమ్మంటారు. తీసుకువచ్చిన తర్వాత చక్కగా కుండలో నుంచి ఆ ముద్దని అంటే ఆ మట్టిని తీసి ప్రతిరోజు పైన మూత పెట్టి నువ్వు తర్పణాలు వదిలిన నీళ్లు చుక్కలు చుక్కలుగా కారేటట్టుగా చిన్న రంధ్రాన్ని ఉండేటట్టుగా చూసుకోవాలి. ఆ రంధ్రంతో చుక్కలు చుక్కలు లోపల పడేటట్టుగా చూసి ఆ ద్రవ్యాలు ప్రతిరోజు వేసేటటువంటి ద్రవ్యాలన్నీ కలిపి చక్కటి ఒక ముద్దని తయారు చేసి ఆ ముద్దని పట్టుకున్న తర్వాత గణపతి హోమం అనేటటువంటిది ఉంటుంది. ఈ గణపతి హోమము ఆ ముద్దలలో ఉన్నటువంటి ఆ మట్టి, గరిక, జిల్లేడు చెట్టు ఏర్లు, ఆవాలు తీసుకొని హోమంలో వేస్తూ ఉండాలి. ఎలా వెయ్యాలి అని అంటే దాదాపు 4877 సార్లు వెయ్యాలి. ఒక్కొక్క ముద్దని తీసుకొని అలా నెయ్యిలో ముంచి అలా అర్పించాలి భగవంతుడికి, గణపతి సరస్వతీ మాతకి. ఆ తర్వాత ఆ బూడిదని మొత్తము కూడా ఒక దగ్గర చేసుకోవాలి. చక్కగా హోమం సంపూర్ణంగా పూర్తయిన తర్వాత పూర్ణావతి అనేటటువంటి కార్యక్రమం ఉండదు. పూర్తిగా బూడిద మొత్తం ఒక దగ్గర సంపూర్ణంగా ఎత్తుకొని చక్కగా జల్లెడ పట్టాలి. జల్లెడ పట్టిన తర్వాత రాలినటువంటి తెల్లటి విభూతిని ఒక దాంట్లో, పైన తేలి ఉన్నటువంటి జల్లెడలో ఉన్నటువంటి బొగ్గులు అన్నీ కూడా ఒక దాంట్లో వేసుకొని భద్రపరచుకోవాలి. భద్రపరచుకున్న తర్వాత ఇక గణపతి విధానం పూర్తవుతుంది. గణపతి అనుగ్రత పరిపూర్ణంగా కలుగుతుంది. ఇక నెక్స్ట్ కావాల్సింది ఏంటంటే